సిగ్గు కూడా తెచ్చుకుని చెప్తాను. సిగ్గు ఎందుకు తెచ్చుకోవాలని చెప్తానంటే, ఆమె ఏజ్ కొంచెం పెద్దదండి, ఏజ్ ఎంత ఉంటుందో నాకు తెలీదు. కానీ ఆమె ఆమె పొద్దున్నే లేచి రెడీ అవ్వడం, రావటం, వర్క్ చేయటం. ఆమె గత మూడు రోజుల నుంచి చూస్తున్నా కదా, ప్రతిరోజు వర్క్లో ఉంటుంది. ఇలా నేను డైమండ్ అయ్యాక ఉంటా గురుజీ అంటుంది. మా మహాలక్ష్మి గారు welcome, మాట్లాడండి, మీ ఫీలింగ్ షేర్ చేయండి.
Good morning Guruji. Good morning Guruji. నమస్తే అమ్మా. నేను ఎట్లాగే ఫస్ట్ రోజే జూమ్ లోకి వచ్చాను. జూమ్ లోకి రావటంతో నాకు గురూజీ చెప్పిన మాటలు ఫుల్ టైం దిగి వర్క్ చేస్తే ఎవరైనా ఎనర్ అవుతారనన్న మాట నాకు బాగా అసలుకి కనెక్ట్ అయిపోయింది. ఇంకా పన్నెండు గంటలు పోయి అక్కడ ఎవరి కింద జీతానికి చేసే బదులు అదేదో మన సొంత బిజినెస్ గా మనం డ్యూటీ మానుకొని చేస్తే ఇంట్లో ఎనర్ అవ్వమా అనేది నాకు బాగా మైండ్ లో ఫిక్స్ అయిపోయిందండి. అందుకే నేను డ్యూటీకి కూడా వెళ్లకుండా గురూజీ వాళ్ళు తోడుండారు కాబట్టి వాళ్ళ అన్నను నేను వాళ్ళు ఎట్ట చెబితే అట్ట నడవాలని నిర్ణయించుకున్నాను గురూజీ. Thank you Guruji.
ఈ మహాలక్ష్మి గారికి అందరూ ఒకసారి బిగ్ క్లాస్ కొట్టండి, కంగ్రాచులేషన్ చెప్పండి. ప్రతిరోజు వర్క్లో ఉంటున్నావా? ఆ మంది యాభై ఏళ్ళు క్యాష్ పే నేను తీసుకుంటా గురుజీ అంటుంది. ఏమంటది చెప్పమ్మా మహాలక్ష్మి గారు, ఏం కావాలి నీకు?
యాభై వేలు క్యాష్ బేస్ తీసుకోవాలి గురూజీ. నేను నేను ఎందుకంటే నా కుటుంబానికి కూడా ఎవరికి తెలియకుండా ఇందులో జాయిన్ అయ్యాను.
చూడండి,
క్యాష్ ప్రైజ్ తీసుకొని నా కుటుంబానికి నేను గెలిచింది చూపించాలి. నేను వాళ్ళు కాదని అదే నా డ్రీమ్ ముందు.
వా వా సో దానికోసం నువ్వేం ఎలా పని చేస్తున్నావు చెప్పమ్మా, ఎలా ఎలా పని చేస్తున్నావు, మమ్మల్ని ఎలా తీసుకెళ్తున్నావు చెప్పు.
తీసుకు అందరికాడ ఫోన్ నెంబర్లు తీసుకొని వస్తున్నాము అనే చెప్తున్నాను. కానీ ఇలాగని నేను ఎవరికి చెప్పకుండా సార్ వాళ్ళని తీసుకెళ్తున్నాను గురూజీ.
ఎంతమంది కాడికి తీసుకెళ్ళావు, ఎంతమంది సైన్ అప్ చేశారు, ఎంతమంది డీటెయిల్స్ ఇచ్చారు చెప్పమ్మా.
ఎంతమంది ఇచ్చారంటే నిన్న ఇద్దరు ఇద్దరు ఇచ్చారు, మొన్న ఒకళ్ళు ఇచ్చారు, మొత్తం ఒక ఆరుగురు ఏమో ఇచ్చినట్లున్నారు గురూజీ. ఝాన్సీ, శ్రీనివాసరావు గారు, గోపి, ఆ సబిస్టీను, భూలక్ష్మి, వీళ్ళందరూ ఒక ఆరుగురు ఏడుగురు ఉండారు గురూజీ. భూలక్ష్మి గారు కోడలు గారు కూడా సైన్ అప్ చేసిద్దంట, నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కాడే కూర్చున్నా జూమ్ వినిపిస్తా.
<laughs> చూడండి, మహాలక్ష్మి గారు కూడా తెలివితేటలు మిగతా వాళ్ళకుంటే ఎప్పుడో డెవలప్ అవుతారు.
భూలక్ష్మి గారు కోడలు అప్పటి నుంచి నేను కూడా
ఆమె మూడు రోజుల నుంచి వర్క్ చేస్తుంది. మూడు రోజుల్లో ఆల్రెడీ ఇద్దరు చేత డీటెయిల్ క్లోజ్ చేయించింది. ఝాన్సీ దగ్గర నుంచి అండ్ శ్రీనివాస్ సార్ దగ్గర నుంచి రెండు డీటెయిల్ అయిపోయినాయి. మిగతా వాళ్ళతో సైన్ అప్ చేయించేసింది, నాలుగు సైన్ అప్లు. సో వాళ్ళు కూడా డీటెయిల్ ఇచ్చేస్తారు, ఇవాళకు రేపుకి అయిపోద్ది. వాళ్ళ కూతురు ఐడి కూడా ఆమె వేస్తానంటది.
అవును గురుజీ.
నా దగ్గర డబ్బులే లేవు అంది. అలాంటి వ్యక్తి పదిహేడు వేల ఆరు వందల రూపాయలు వడ్డీకి తెచ్చుకొని జాయిన్ అయింది. చెప్పమ్మా మహాలక్ష్మి గారు.
అవును గురుజీ, వడ్డీకే తీసుకొచ్చుకున్నాను. ఆ బండి మీద పదిహేను వేలు ఉండి మళ్ళీ పదిహేడు వేలు తీసుకొచ్చా. మొత్తం ముప్పై రెండు వేలు వడ్డీకి తీసుకొచ్చాను. పది రూపాయలు ఇంట్రెస్ట్ కాదంటే ఇరవై
అంటే ఆమె ఆమె వేరే చోట అప్పు తెచ్చుకుందిలేండి, ఆ అప్పుతో నాకు సంబంధం లేదు. నాకు సంబంధం నాకు పదిహేడు వేల ఆరు వందలు మాత్రమే.
అది
ఆ రోజు నేను చేరి చేరి- ఆ రోజు నేను చేరేటప్పుడు ఏం చెప్పానంటే, నువ్వు ఆ- నువ్వు వడ్డీకి తెచ్చుకో, అప్పు తెచ్చుకో, బంగారం తాకట్టు ఏమైనా చేసుకో, నెల రోజుల్లో నీ డబ్బులు రికవరీ చేయించే బాధ్యత నాది అన్న.
అది చెప్పు.
నేను మాట ఇచ్చాను,
అంతే నమ్మా గురూజీ. నేను నేను కూడా అంతే నమ్మా.
నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం నేను వస్తున్నాను, రావట్లేదా?
వస్తున్నావు గురూజీ, నువ్వు రాబట్టే నాకు ఇన్ని సైన్ అప్లు కూడా అయినాయి. అసలుకి ఎంత మంది కాడకి తీసుకెళ్ళినా కానీ కాదు నో అన్న వాళ్ళు ఎస్ అనేటట్టుగా నువ్వు నాతో ఉండబట్టే అవుతుంది అని నేను నమ్ముతున్నా మనస్ఫూర్తిగా గురూజీ. ఇదిగో గురూజీ, భూలక్ష్మి గారి కోడలు అమ్మాయి కూడా.
మా కంగ్రాచులేషన్ అమ్మా Swapna.
Thank you sir Guruji.
So great great decision తీసుకున్నావు. సో హండ్రెడ్ పర్సెంట్ చెప్పమ్మా.
మొత్తం డీడీ ఇచ్చి మొత్తం జాయిన్ అవుతారు రేపు మీటింగ్ లో.
Super super, great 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 అమ్మా స్వప్న. సో నువ్వు డిప్లొమా స్టూడెంటే కాబట్టి, సో నేను Engineering, so మనం మనం మీది తినాలి మన నాది తినాలి అన్నట్టుంటుంది, ఓకేనా?
Yes.
మనం టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఇంకా ఫాస్ట్ గా గ్రో అవుతాం, ఓకేనా?
Thank you Guruji.
Right, all the best.
రాత్రి అంతే చదువుతుంది గురూజీ.
Right,
రాత్రి అంతే చదువుతుంది. నేను కూడా చేస్తాను అత్త అని.
గ్రేట్ గ్రేట్ అమ్మ మహాలక్ష్మి గారు. సో ఫైనల్ గా జూమ్ క్లోజ్ చేస్తున్నాను, జూమ్ క్లోజ్ చేస్తున్నాను.
అవును వాళ్ళ
ఏడున్నరకి నాకు ప్లాటినం అండ్ అబౌవ్ జూమ్ ఉందన్నమాట. మిగతా వాళ్ళతో రేపు మాట్లాడిస్తాను. సో సంజయ్ మేడం, మహాలక్ష్మి గారి గురించి రెండు మాటలు చెప్పండి, క్లోజ్ చేద్దాం.
ఓకే గురూజీ.
చూడండి, మహాలక్ష్మి గారి గురించి అందరూ నేర్చుకోమని ఎందుకు చెప్తున్నా అంటే, ఆమె వయసు పెద్దగానే కమిట్మెంట్ తీసుకుందండి, వెళ్ళిపోతుంది. ఆమె ఆమె అంతగా ఆమె ఫాలోఅప్ చేస్తుంది. నువ్వు చేయమ్మా, నేనున్నా, నేను నేను చూయి నేనున్నాను అంటది. <laughs> మొత్తం ఆమె చేసేసింది. ఇప్పుడు గురించి మీరు చేస్తారంటది, కానీ నేను చేసేది ఏమి లేదు ఆడ. <laughs> చెప్పండి సంజయ్ మేడం.
జయ మా గురుజీ, గుడ్ మార్నింగ్ మా గురుజీ. Thank you so much మా గురుజీ, ఇంత మంచి అవకాశం కల్పించినందుకు. నిజంగా మా గురుజీ మేడం హార్డ్ వర్క్ కి తగ్గ ప్లాట్ఫామ్ అనేది ఇప్పటి వరకు రాలేదు మా గురుజీ. సో అంత యాక్టివ్ పర్సన్, చాలా నెట్వర్క్ మార్కెటింగ్స్ చేశారు మా గురుజీ. సో చాలా వాటిల్లో డబ్బులు పోగొట్టుకున్నారు, అయినా నమ్మకాన్ని కోల్పోలేదు మా గురుజీ. ఎప్పటికైనా నేను సక్సెస్ అవుతాను అన్న ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది వదలలేదన్నమాట. సో వేరే నెట్వర్క్ మార్కెటింగ్ లో నష్టపోయిన చాలా మంది రెండో స్టెప్ వేయాలంటే చాలా మంది ఆలోచిస్తారు మా గురుజీ. కానీ మహాలక్ష్మి మేడం కలిసిన డే వన్నే రిజిస్ట్రేషన్ చేశారు. అండ్ డే టూనే వడ్డీ తీసుకొచ్చుకొని డబ్బులు తీసుకొచ్చుకొని ఇంట్రెస్ట్ తీసుకొచ్చుకొని జాయిన్ అయ్యారు. అండ్ మా చెయ్యి వదలకుండా డైలీ వర్క్ లో ఉంటున్నారు మా గురూజీ. సో ఇక్కడ నుంచి దాదాపు నా ముప్పై నలభై రూపాయలు ఛార్జ్ ఉండిద్ది మా గురూజీ. ఉద్యోగానికి వచ్చినట్లు ఉదయం ఎనిమిది గంటలకల్లా గుంటూరు వచ్చేస్తున్నారు మా గురూజీ. ఇక్కడ కూడా మంచి టీం తయారు చేస్తున్నారు. సో అండ్ ప్లాన్లకి వెళ్ళిన ప్రతి చోట నేను జస్ట్ ప్లాన్ చెప్పి అలా కూర్చుంటాను మా గురూజీ. మొత్తం కన్విన్స్ అంతా తను అండ్ వాళ్ళ మేనకోడలు. వీళ్ళు వీడియోస్ చూస్తున్నారు మా గురూజీ, వీడియోస్ చూస్తున్నారు, నాలెడ్జ్ తీసుకుంటున్నారు. అండ్ ఈ నాలెడ్జ్ వల్ల వాళ్ళకు ఒక నమ్మకం కలిగింది మా గురూజీ. ఆ నమ్మకాన్ని ఎదుటి వాళ్ళకి కల్పిస్తున్నారు మా గురూజీ. సో ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ టైంలో మహాలక్ష్మి మేడంని ఖచ్చితంగా టార్గెట్ ఇచ్చి ఎవరిని చేపించి చూపిస్తాను మా గురూజీ. Thank you మా గురూజీ, అంత మంచి అవకాశం కల్పించినందుకు. కోటి కోటి.
సంధ్యా మేడం కమిట్మెంట్ అంటే అలా ఉంది. నేను ఇంట్లో కూర్చోమ్మా, నీకు ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను చేస్తున్నాగా అంటే, ఏ నువ్వు అంటే మొగుడు పెళ్ళాలైనా సరే ఎక్కడ తగ్గదన్నమాట సంధ్య మేడం. నువ్వు నువ్వు చేస్తే నీ పేరు వచ్చింది, నేను చేస్తే నాకు పేరు వచ్చింది, నాకు పేరు రాదా, నాకు రావద్దా అమ్మా, నీకు ఎందుకమ్మా నరేంద్ర గురుజీ వాళ్ళ గురుమాత ఏమైనా పని చేస్తున్నారా, నరేష్ గురుజీ వాళ్ళ గురుమాత పని చేస్తున్నారా, పెద్ద శ్రీనివాస గురుమాత పని చేస్తున్నారా, సోమశేఖర్ గురుమాత గురుమాత పని చేస్తున్నారా, వాళ్ళు ఎవరు పని చేయట్లేదు కదా, నీకేం పని, నువ్వు కూడా హ్యాపీగా రెస్ట్ తీసుకో అంటే నేను ఏమాత్రం తగ్గేది లేదు, నేను వాళ్ళు చేయకపోతే నేను చేసుకుంటాను, నాకు కూడా పేరు కావాలి, నేను కూడా డైమండ్ నా సొంతం కావాలని కమిట్మెంట్ తీసుకుంది సంజయ్ మేడం. అర్థమవుతుందా? వాళ్ళందరూ గురుమాతలు కూడా పనిచేసినా వాళ్ళకి డబ్బులు వచ్చినా సరే వాళ్ళకి పేరు రాదు. కానీ ఈరోజు సంజయ్ మేడంకి పేరు లేకపోతే డైమండ్ షిప్ అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే కష్టం. నాలాంటి మొగుడున్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పెళ్ళం అయితే హ్యాపీగా రెస్ట్ తీసుకుందాంలే, ఇంట్లో కూర్చుందాం అనుకుంటారు, అనుకుంటారు అనుకోరా?
Yes Mouli, yes Mouli.
కానీ సంజయ్ మేడం వేరే టైప్ అనమాట. చిన్నారావుకు పేరు వస్తే నీకు మాత్రమే పేరు వచ్చింది, నాకు పేరు రాదా అనే టైప్లో ఉండింది. అంటే భార్యాభర్తలు అయినా కూడా నాకు కూడా పేరు కావాలి, నా పేరు కూడా పది మంది చెప్పుకోవాలి, నేను కూడా కొంతమందికి డెవలప్ చేయాలని ఒక డ్రీమ్ పెట్టుకుంది. లాస్ట్ టైం దుర్గాని పెట్టుకుంది, టార్గెట్ విన్నర్ చేపించింది. ఇప్పుడు మహాలక్ష్మిని పెట్టుకుంది, మహాలక్ష్మి పాతి పని ఇద్దరు నుంచి చేపిస్తానంటుంది. కమిట్మెంట్ తీసుకుందండి, కమిట్మెంట్ తీసుకుంది సంజయ్ మేడం, ఆ విధంగా చేస్తుంది. ఇలాగా కమిటెడ్గా చేసే వాళ్ళు మాత్రమే డైమండ్స్ అయ్యే అర్హత ఉంటుంది. ఈరోజు నేను ఎక్కువ సంజయ్ మేడం పొగడను. ఎందుకు పొగడను అంటే స్వామి దర్శనం అయినా సంజయ్ మేడం అయినా నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎక్కువ నేను పొగడను. బట్ రియల్గా పొగడతానికి అర్హులు అనమాట వీళ్ళందరూ. కష్టపడుతుంటారు, హార్డ్ వర్క్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఓకే, సో కంగ్రాచులేషన్ అనమాట. So all the best Sanjay madam. So ఇంతటితో ఇక జూమ్ ఇచ్చేస్తాను, తిరిగి రేపు మార్నింగ్ జూమ్లో కలుద్దాం. So tigers platinum and above ladies జూమ్కి వచ్చేసండి, వేరే లింక్ పంపిస్తాను, చేయండి. సో నాతో పాటు స్లోగన్స్ పలకండి టైగర్స్ అందరూ.